అందరికీ నమస్తే అండి. ఎంతో కమ్మగా ఉండే బెండకాయ పులుసుని ఈరోజు మనం రెడీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. చాలా రుచికరమైన ఈ పులుసుని ఇలా తయారు చేసుకోండి. బెండకాయ పులుసుని కాస్త విభిన్నమైన రుచిలో ఈరోజు మనం తయారు చేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ ఒక పావు కిలో బెండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాను. ఆ తర్వాత ఇట్లా కట్ చేశాను. కూరగాయల్లో బెండకాయలు అంటే అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరండి. కాకపోతే దీనికల్లా ఉన్న ప్రాబ్లం ఏంటంటే జిగురు. ఈ బెండకాయల్లోని జిగురు కాస్త పులుపు తగిలిందనుకోండి ఇరిగిపోతుంది, జిగురు ఉండదు అసలు. మీరు bendakaya fry చేసుకునేటప్పుడు జిగురు బాగా ఉంటే కనుక ఒక స్పూన్ వైట్ వెనిగర్ కానీ ఒక స్పూన్ పెరుగు కానీ వేస్తే తొందరగా ఇరిగిపోతుంది, బెండకాయలో ఉన్న జిగురంతా కూడా పోతుంది. ఒక మీడియం సైజ్ టమాటాని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేస్తున్నాను. అట్లాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరుక్కున్నాను. రెండు పచ్చిమిరపకాయలని ఇట్లా చీలికల్లాగా చేసుకుని ఇవి కూడా వేసేస్తున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని గుజ్జు తీసుకున్నాను. ఈ చింతపండు రసాన్ని కూడా ఈ ముక్కల్లో పోసేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నేనైతే కళ్ళు ఉప్పు వేసానండి, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే మీ రుచికి తగినట్టుగా వేసుకోండి ఉప్పుని. హాఫ్ టేబుల్ స్పూను సాంబార్ కారం వేస్తున్నాను. చిటికెడు పసుపు వేస్తున్నా. ఇంకొంచెం నీళ్లు పోసుకుందాం. ఒక రెమ్మ కరివేపాకుని వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా ఇట్లా కలిపేసుకుని స్టవ్ పైన పెట్టుకుని ఉడికించుకుందాం ముక్కలన్నిటిని. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మూత పెట్టేద్దాం. సన్నటి సెగ పైన అదే ఉడుకుతూ ఉంటాయి. ఐదు నిమిషాలు అయ్యింది. మూత తీసి చూద్దాం. దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినాయి ఈ ముక్కలన్నీ. కొంచెం బెల్లం వేస్తున్నాను ఇందులో. పులుసుల్లో బెల్లం వేస్తే రుచి బాగుంటుంది. కొంతమంది ఏమో బెల్లం తినరు. ఇది కేవలం ఆప్షనలేనండి, ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. వేయించి పెట్టుకున్న మెంతులు జీలకర్ర పొడి అండి ఒక టీ స్పూన్ వేస్తున్నాను. పులుసుల్లో ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీన్ని ఇంకొక మూడు నిమిషాలు ఉడకనిద్దాం. పులుసు మొత్తం ఉడికేసింది. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను.
స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. తాలింపు పెట్టుకుందాం ఇప్పుడు. ఇట్లా ఉండాలండి, మరీ పలసగాను ఉండొద్దు, మరీ చిక్కగాను ఉండొద్దు పులుసు. చూడండి, బెండకాయ ముక్కలు కూడా అస్సలు ఎక్కడా చిదురు కాలేదు, ఎంత బాగున్నాయో. ఇట్లా వండుకుంటే ముక్క ముక్కలా ఉంటుంది, పులుసు పులుసులా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. కొంచెం మెంతులు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూను శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపగుళ్ళు, రెండు ఎండుమిరపకాయలు, మూడు వెల్లుల్లిపాయ గబ్బాలు ఇట్లా తుంచుకుని వేసుకోండి, లేకపోతే పగులుతాయి అవి. అర టీ స్పూన్ పసుపు. ఈ పులుసుకి హైలైట్ ఈ పచ్చి కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, వీటిని కూడా ఇందులో వేస్తున్నాను. వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే బెండకాయ పులుసులో ఈ కొబ్బరి ముక్కల కాంబినేషను చాలా ఎక్సలెంట్. అయిపోయిందండి తాలింపు. పులుసులో కలుపుకుందాం. ఒక రెమ్మ కరివేపాకుని ఇందులోనే వేస్తున్నాను పులుసులో. తాలింపుని పులుసులో కలిపేస్తున్నాను. దీన్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. గుబాళిస్తుందండి ఇక్కడ బెండకాయ పులుసు, అద్రిపోతుంది. ఎంతో కమ్మగా ఉండే బెండకాయ పులుసుని ఈరోజు మనం రెడీ చేసుకున్నాం. చాలా బాగుంటుంది. ఇది ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. ఇలా చేసుకుంటే జిగురు అనేది ఉండదు. ఇంకెందుకు ఆలస్యం, రండి తయారు చేసుకుందాం. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీలు మీకు నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.